నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 200. రచించిన వారు బృందా గారు. మీ అందరి ఆదరాభిమానాలతో మన ప్రణయమా ప్రళయమా స్టోరీ 200 ఎపిసోడ్స్ మైల్ స్టోన్ని సక్సెస్ఫుల్గా రీచ్ అయింది. ఈ కథను ఎంతగానో అభిమానించి ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక కథలోకి వెళ్తే నీరు నిండిన కళ్ళతో చూస్తున్న కృతి నుదుటిన చుంబించాడు ఆది. అతను మొదటిసారి ఇష్టంగా ఇచ్చిన ఆ ముద్దులో అతని ప్రేమను ఫీలవుతూ కృతి కళ్ళు మూసుకుంది. బొటన వేలితో ఆమె కన్నీటిని తుడిచిన ఆది ఆమె మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని చెక్కీలను సుతారంగా తడుముతూ ఉంటే అతని స్పర్శను ఆస్వాదిస్తూ తన్మయత్వంలో మునిగి తేలుతూ మెల్లిగా కళ్ళు తెరిచింది. సిగ్గుతో ఆమె బుగ్గలు పెదవుల గులాబీ రంగును సంతరించుకుని మరింత ముద్దుగా కనిపిస్తుంటే ఆమెను అపురూపంగా చూస్తూ బుగ్గలపై సుతారంగా ముద్దాడి మెరిసే కళ్ళతో చూస్తున్న ఆమె కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ, నువ్వు కనిపించకపోయేసరికి ఎంతగా అల్లాడిపోయాను తెలుసా? ఆ క్షణం I realised నువ్వు లేని నా జీవితం శూన్యమని. Thanks for coming into my life అని ఉద్వేగంగా అంటుంటే కళ్ళ నీళ్లతో సంతోషంగా నవ్వుతూ చూస్తూ అతని బుగ్గపై ముద్దు పెట్టుకుంది కృతి. చిన్నగా నవ్విన ఆది ఆమె కళ్ళలోకి చూస్తూ బుగ్గను నిమురుతున్న అతని చేయిని వణుకుతున్న ఆమె పెదవుల దగ్గరికి తీసుకొచ్చి బొటనవేలితో సుతారంగా నిమురుతూ ఉన్నాడు. ఊపిరి బిగబట్టి అతని కళ్ళలోకి చూస్తూ ఇద్దరి పెదవులు కలిసే క్షణం కోసం ఎదురుచూస్తున్న కృతి క్షణాలు గడుస్తున్న ఆది ఆ స్టెప్ తీసుకోకపోవడంతో ఆమె మదిలో ఒక సందిగ్ధం, అతను మనస్ఫూర్తిగా తనని యాక్సెప్ట్ చేయలేదేమో అని. వెంటనే తల తిప్పుకుని కృతి దూరం వెళ్తుంటే ఆమె మోములోని నిరాశను, ఆమె దూరాన్ని భరించలేకపోయిన ఆది నొచ్చుకుని ఆమె చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుని కృతి రియాక్ట్ అయ్యేలోపే ఇద్దరి పెదవులు జతచేశాడు. ఇరువురి పెదవులు కలిసిన మరుక్షణం ఆశ్చర్య ఆనందాలతో కృతి కళ్ళు విచ్చుకోగా తనువంతా పాకిన తీయని పులకరింతకి ఆమె ఎదలో ఉవ్వెత్తున ఎగిసి పడుతుండగా ఆది కాలర్ గట్టిగా పట్టుకుంది. అతని పెదవులతో సుతిమెత్తని ఆమె పెదవులను తాకిన ఆది తనువంతా ఏదో గమ్మత్తైన మత్తు కమ్మేయగా గాఢంగా ముద్దు పెట్టి దూరం జరిగి నమ్మలేనట్లుగా చూస్తున్న కృతివైపు చిరుదరహాసంతో చూస్తున్నాడు. ఆమె పెదవులని చేతితో తడిమి చూసుకున్న కృతి, ఇదంతా నిజంగా కల కాదుగా అంది ఇంకా నమ్మకం కుదరక. ఇంకా నమ్మకం కుదరలేదా ఇది నిజమని అన్నాడు ఆది. లేదు, ఇంకా నమ్మకం కలిగించండి అని కృతి అతని పెదవులపై ముద్దు పెట్టగా ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని ఆది డీప్గా కిస్ చేస్తూ అతని ప్రేమను తెలియజేస్తుంటే ఆ ప్రేమకు కృతి తనువు మనువు పరవశించిపోగా ఇద్దరి మధ్య నలుగుతున్న ఆమె చేతులను అతని మెడలో అల్లేసి అతని ముద్దుకి రెస్పాండ్ అవుతూ ఉంది. ఆ సుందర దృశ్యాన్ని వీక్షిస్తూ చల్లగాలి వారి చుట్టూనే తిరుగుతూ వారి దేహాలకు మరింత హాయినిస్తుంది.
గాయపడిన అతని మనసుపై ఆమె సాంగత్యం పన్నీటి జల్లు కురిపిస్తుంటే ఆమె తేనెలూరే అధరాలలోని తీయదనాన్ని ఆస్వాదిస్తూ చీరచాటు ఆమె నడుముని చేతులతో తడుముతూ ఆమెను మరింతగా అల్లుకుపోయాడు. ఇన్నాళ్లుగా ఆమెలో రగులుతున్న విరహలావాగ్ని జ్వాలలు అతని ప్రేమ సముద్రంలో చల్లారిపోతున్నట్టుగా ఉండగా పూర్తిగా అతని మైకంలో పడిపోయింది కృతి. క్షణాలు నిమిషాలుగా మారాయి. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. చాలాసేపటికి కిస్ బ్రేక్ చేసి మెల్లిగా ఆమెకు దూరం జరిగిన ఆది ఎగశ్వాస తీసుకుంటూ మెల్లిగా కళ్ళు తెరిచిన ఆమెను చూస్తూ, ఇప్పుడు నమ్మకం కుదిరిందా అని అడిగాడు. హ్యాపీగా నవ్వుతూ అతన్ని హత్తుకొని గుండెపై తలవాల్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. ఆమె తల మీద ముద్దు పెట్టి చుట్టూ చేతులు వేసి పొదువుకున్న ఆది నిమిషాలు గడుస్తున్నా కృతి అలాగే ఉండడంతో, ఓయ్ కోతి పడుకున్నావా అని అడిగాడు. లేదండి, ఈ హ్యాపీ మూమెంట్ని మనసారా ఫీల్ అవుతున్నాను. రోజులు కాదు, నెలలు కాదు, 6 సంవత్సరాలు ఎదురు చూశాను ఈ రోజు కోసం. నా వన్ సైడ్ ప్రేమ ప్రాణం పోసుకున్న రోజు ఈరోజు. ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను అంటుంటే ఆమె సంతోషాన్ని ఫీల్ అవుతూ హాయిగా కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయాడు ఆది. ఆది ఇచ్చిన తీయని షాక్కి అప్పటిదాకా మిక్స్డ్ ఎమోషన్స్తో వేగంగా కొట్టుకున్న ఆమె గుండె మెల్లిగా నార్మల్ అవ్వగా తలెత్తి అతని వైపు ప్రేమగా చూస్తూ నుదుటిన ముద్దు పెట్టుకుంది. కళ్ళు తెరిచిన ఆది చిన్నగా నవ్వుతుంటే అతని మొహం నిండా ముద్దుల వర్షం కురిపిస్తూ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది కృతి. మీరు రోజు ఎంత ముద్దొస్తారో తెలుసా నాకు? ఇలా మిమ్మల్ని ముద్దుల్లో ముంచేయాలని ఎన్నిసార్లు అనుకున్నాను. ఆ కోరిక ఇప్పటికి తీరింది అని నవ్వుతూ ముద్దులు పెడుతుంటే ఆమె చిలిపి చేష్టలను ఎంజాయ్ చేస్తున్నాడు ఆది. ఆమె పిచ్చి ప్రేమ అతని మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నవ్వుతూ చూస్తున్న ఆమెను ప్రేమగా చూస్తూ చేతుల్లో ఎత్తుకుని బెడ్పై పడేసి ఆది డోర్ పెట్టడానికి వెళ్ళగా జరగబోయేదాన్ని తలుచుకుని సిగ్గుల మొగ్గైపోయిన కృతి డోర్ పెట్టేసి తనని చూస్తూ దగ్గరికొస్తున్న ఆదిని సూటిగా చూడలేక దిండులో మొహాన్ని దాచేసింది. చిన్నగా నవ్వుకొని మెయిన్ లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసిన ఆది ఆమె మొహంపై ఉన్న దిండుని పక్కకి పెట్టేయగా సిగ్గుతో కూడిన కంగారుతో తన చీరను నలిపేస్తూ సైడ్కి చూస్తూ ఉంది కృతి. సిగ్గుతో మరింత ముద్దుగా ఉన్న ఆమె మోముని మురిపంగా చూస్తూ ఆమె మీదకి వాలి ఆమె చెంప మీద గడ్డం మీద ముద్దు పెట్టి ఆమె మెడవంపులో ముద్దాడగా తమకంతో కళ్ళు మూసుకుని అతని చుట్టూ చేతులు బిగించింది కృతి. ఆమె కంఠంపై పెదాలు అద్ది పైట తప్పించిన ఆది ఎగిసిపడుతున్న ఆమె ఎదపై తీపి ముద్దిచ్చి ఆమె నాభిపై గాఢంగా ముద్దివ్వగా కృతి దేహం పూర్తిగా తన వశం తప్పింది. అతని తలను రెండు చేతులతో పట్టుకుని మీదకి లాక్కోగా షర్ట్ తీసేసి పక్కకి పడేసి ఆమె నడుముని చేత్తో తడుముతూ ఆమె పెదవులను అతని పెదవులతో బంధించాడు ఆది. అతని చేష్టలకు ఉక్కిరిబిక్కిరి అవుతూ అతని అనాచ్ఛాదిత వీపుని ఇష్టంగా తడుముతుంది కృతి.
ఇరువురి పెదవులు పోటీ పడుతూ ఒకరి అధరామృతాన్ని మరొకరు ఆస్వాదిస్తూ ముద్దును కొనసాగిస్తున్నారు. ఆది ఆమె పెదవులను వీడి కోమలమైన ఆమె మొహాన్ని చేత్తో సున్నితంగా తడుముతూ ఆమె మొహంపై తడియారని ముద్దులు ఇస్తూ ఆమె చెవి తమ్మను అతని మునిపంటితో లాగగా కృతి నరాలు ఒక్కసారిగా జివ్వుమన్నాయి. చెవి నుండి ఆమె మెడవంపును చేరాయి అతని పెదవులు. మెడవంపులో గాఢంగా తడియారని ముద్దులు ఇస్తూ ఆది తీపి గుర్తులు వదులుతుంటే ఆ తీయని నొప్పికి అతని మీసాల గిలిగింతలకి తాళలేక బోర్లా తిరిగి పడుకొని ఎగశ్వాస తీసుకుంటూ అతన్ని చూస్తూ ఉంది. ఆమె మోములోని భావాలను గమనిస్తూనే ఆమె మెడ నుండి వీపు మీదుగా వేలితో గీతలు గీస్తూ ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ లాగేసి ఆమె వీపుపై అతని పెదవులు అద్దుతుంటే చిగురుటాకులా వణికిపోతూ అతని స్పర్శని ఫీల్ అవుతూ ఉంది. ఆమె వంపుల వయ్యారాలు, జడలోని మల్లెలు అతనికి మరింత మత్తునిస్తుంటే ఆమె చీర తీసేసిన ఆది ఆమె చిట్టి నడుంని అతని చేతిలో నలిపేస్తూ చిరు ముద్దులు ఇచ్చి భుజం మీద ఆమె బ్లౌజ్ కిందకి జార్చి అతని పెదవులు అద్దుతుంటే తమకంలో మునిగి తేలుతూ లేచి అతన్ని గట్టిగా హత్తుకుంది కృతి. ఆమెను తిరిగి గాఢంగా హత్తుకుని ఆమె నడుమును చేతులతో తడిమేస్తూ ఆమె పెదవులను అందుకున్నాడు. గాఢమైన అదరు చుమ్మనం కొనసాగిస్తూనే ఆమెను బెడ్ మీదకు చేర్చి పూర్తిగా ఆమె మీదకి ఒరిగిపోయాడు ఆది. ఇద్దరికీ ఏదో కొత్త లోకంలో విహరిస్తున్నట్టుగా ఉండగా వారి విరహానికి ఆరాటానికి ఎంతోసేపు నిలవలేదు వలవలు. ఆమెను ముద్దుల్లో ముంచేస్తూ ఆమె అణువణువు పెదవులతో స్పృశిస్తూ ఆది అతని ప్రేమను చూపిస్తుంటే తనని తాను సంతృప్తిగా అతనికి అర్పించేసుకుంది కృతి. ఒకరి ప్రేమలో మరొకరు కరిగిపోయి ఇరువురి దేహాలు ఒకటైన మధురమైన తరుణాన సంతోషంతో కృతి కనుల నుండి ఆనంద బాష్పాలు జాలువారాయి. ప్రణయ రణం ముగిసి ఆమె నుదుటిన చుంబించి ఆమెను బిగి కౌగిలిలో బంధించాడు ఆది. అతని గుండె మీద ముద్దిచ్చి అతని బాహువుల్లో గువ్వ పిల్లలా ఒదిగిపోయింది కృతి. ఇన్నాళ్ళు పేరుకి భార్యాభర్తలుగా ఉన్న ఆ ఇరువురు ఈ రోజుతో వారి భార్యాభర్తల బంధాన్ని పరిపూర్ణం చేసుకుని ఒక్కటిగా మారారు. మాటల్లో వర్ణించలేని ఒక తీయని అనుభూతి ఇద్దరిలో. తనువులు అలసిపోగా ఏళ్లుగా అలసిన మనసులో ఈ మధుర కలయికతో ప్రశాంతతను సంతరించుకుని ఇద్దరూ బిగి కౌగిలిలో హాయిగా నిద్రలోకి జారుకున్నారు. దాదాపు 2 గంటల పాటు హాయిగా లాంగ్ డ్రైవ్ ప్రయాణాన్ని ఆస్వాదించి ఇంటికి వెళ్ళడానికి తిరుగు ప్రయాణమయ్యాడు అభి. అభి, ఇంకాసేపు ఉందాం కదా, ఎలాగో కన్నయ్య పడుకున్నాడు, నాకు నిద్ర కూడా రావట్లేదు, ప్లీజ్ అంది. కొన్ని క్షణాలు ఆమెని చిరుకోపంగా చూసిన అభి, ఇందుకే నిన్ను బయటికి తీసుకురాంది. ఎక్కువసేపు కూర్చోవద్దు అంటే నా మాట అస్సలే వినవు. చిన్నపిల్లల ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి నేను నువ్వు అని వీలు లేకుండా చేస్తావు అన్నాడు ఆరు నవ్వుతూ. ఉమ్మ అని ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసరికి ఆ కాస్త కోపం కూడా ఎగిరిపోయింది అభికి. చిన్నగా నవ్వి, సరే ఒక అరగంట మాత్రమే, ఆల్రెడీ మిడ్ నైట్ అవుతుంది. అలాగే అభి, లవ్ you అని ముద్దుగా అంటున్న ఆరుని నవ్వుతూ చూస్తూ నెక్లెస్ రోడ్డు వైపుగా టర్న్ చేసిన అభి 10 నిమిషాల్లో ట్యాంక్ బండ్ చేరుకుని కారాపి ఆరుని చేతుల్లో ఎత్తుకుని నడుస్తుంటే, అభి వీల్చైర్లో తీసుకురావచ్చు కదా, ఎంతసేపు నన్ను మోస్తావు, అది కాక అందరూ మనల్ని చూస్తున్నారు అంది చుట్టూ చూస్తూ. నువ్వు ఆ వీల్చైర్లో కూర్చుంటే అందరూ నిన్ను ఒక పేషెంట్గా చూస్తారు, నిన్ను జాలిగా ఎవరూ చూడకూడదు. అలాగే నడుస్తున్న అందరినీ చూసి అందరిలా తిరగలేకపోతున్నానే బాధ నీలో ఉండకూడదు. అందుకే ఆ కుర్చీ పాదాలతో నడిపించడం కంటే నా పాదాలతో నడిపించడంలోనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంది. నీ భారాన్ని మోయడంలోనే నా హ్యాపీనెస్ ఉంది. ఇష్టంతో చేసే ఏ పని కూడా కష్టంగా అనిపించదు అన్నాడు ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ. అతని మెడలో చేతులు అల్లేసి అతని కళ్ళలోకి చూస్తూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఏదో పాటను హమ్ చేస్తూ ఉంది. ఆ పాడేదేదో గట్టిగా పాడొచ్చు కదా, నేను విని తరిస్తాను. అభి మాటలకు నేను జస్ట్ బాత్రూమ్ సింగర్ని అభి అంది నవ్వుతూ. పర్లేదు, నువ్వు కాకిలా పాడినా స్వీట్గానే ఉంటుంది, నా చెవులకు హాయిగానే వినిపిస్తుంది, పాడు అన్నాడు. మరీ కాకిలా ఏం పాడనులే అని అతన్ని నవ్వుతూ చూస్తూ గొంతు సరిచేసుకుని పాట అందుకుంది ఆరు. నవమన్మధుడు మూవీలోని ఏమన్నావో ఏం విన్నానో పాటను పాడుతూ ఉంది. అభి కళ్ళలోకి చూస్తూ అతని ఉద్దేశించి అతని కోసమే ప్రేమగా పాడుతున్న ఆ పాటకి ఆరుని ఆర్తిగా చూస్తూ ఆమె తలను అతని తలతో ముద్దుగా ఢీకొట్టి ఆమె పాడుతున్న పాటను, ఆ పాటలోని భావాలను ఆస్వాదిస్తూ హాయిగా నడక సాగిస్తున్నాడు అభి. కాసేపు అలా తిరిగేసి ఒక చెట్టు కింద సిమెంట్ బేస్పై ఆరుని కూర్చోబెట్టి ఆమె పక్కన కూర్చోగా అతని చేయి పట్టుకుని భుజంపై తలవాల్చింది ఆరు. మనం ఇలా ప్రకృతిలో ఏకాంతంగా సమయం గడిపి చాలా రోజులు కాదు కాదు నెలలైంది కదా ఆరు. అవును, ప్రెగ్నెన్సీ, బాబు పుట్టడం, ఆ తర్వాత ప్రమాదం జరగడం, బయటికి రావడానికే అవ్వలేదు. ఇప్పుడు కూడా నేను పట్టుబడితే గానీ బయటికి తీసుకురాలేదు మీరు. నన్ను మరీ అపురూపంగా చూస్తున్నారు మీరు అంది ఆరాధనగా చూస్తూ. అమ్మాయిలంటేనే అపురూపం ఆరు, అందులోనూ నువ్వు నా ప్రాణం, అపురూపంగా చూడకుండా ఎలా ఉంటాను అన్నాడు. ఆరు నవ్వుతూ చూస్తుంటే ఆమె చేతిని ముద్దు పెట్టుకుని, ఫ్రైడే వదిన బర్త్డే ఉంది. అభి మాట పూర్తిలోపే అయితే మనం వెళ్ళి సెలబ్రేట్ చేద్దామా అంది ఆరు. సెలబ్రేట్ చేయకూడదు ఆరు, పెద్దమ్మ చనిపోయింది కదా. అవును కదా, అంతా బాగుంటే వదిన బర్త్డే అన్నయ్య చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు. అందులోనూ పెళ్ళయ్యాక వచ్చిన ఫస్ట్ బర్త్డే సెలబ్రేట్ అయితే చేయలేం, కానీ ఆ రోజు డిన్నర్కి ఇన్వైట్ చేద్దాం. ఆ ఇంటికి ఎలాగో రారు, ఇక్కడికే ఇన్వైట్ చేద్దాం అన్నాడు. అవునభి, ఇంతవరకు మన ఇంటికి ఒక్కసారి కూడా రాలేదు, ఈ విధంగా నేను వస్తే బాగుంటుంది అంది నవ్వుతూ. సాలోచనగా తలాడించిన అభి, సరే వెళ్దాం పదా, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటూ ఆమెను చేతిలో ఎత్తుకున్నాడు. అందరి సంతోషం కోసం ఆరాటపడతారు మీరు, మా ఆయన బంగారం అని మురిసిపోతూ అతని బుగ్గలు పట్టి లాగింది ఆరు. అభి చిన్నగా నవ్వుకొని ఆమెను కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరుకునే వరకు హాయిగా నిద్రలోకి జారుకుంది ఆరు. ఆమెను చేతుల్లో ఎత్తుకుని అభి లోపలికి వెళ్ళగా కార్ సౌండ్ విని బయటకొచ్చింది మీనాక్షి. ఆరుని అతని చేతిల్లో చూసి చిన్నగా నవ్వి, బాబు పడుకున్నాడు బాబు, లేచాక నేను తీసుకొస్తాను, మీరు పడుకోండి అంది. అలాగే అత్తయ్య అని ఆరుని తీసుకెళ్లి పడుకోబెట్టి ఆమెను దగ్గరికి తీసుకుని హాయిగా పడుకున్నాడు అభి.
తెల్లారి బానుడి వెచ్చని కిరణాల బాణాలు ఆమె మోముని తాకుతుంటే కృతి మత్తుగా కళ్ళు తెరిచేసరికి ఆమె బిగి కౌగిట్లో పసిపిల్లాడిలా ప్రశాంతంగా పడుకుని కనిపించాడు ఆది. తలెత్తి అతని మోముని అపురూపంగా చూస్తున్న కృతికి రాత్రి జరిగింది గుర్తొచ్చి ఆమె బుగ్గల్లో సిగ్గు గులాబీలు పూయగా కళ్ళకు చేతులు అడ్డుపెట్టుకుని తనలో తానే సిగ్గుపడుతూ నవ్వుకుంది. ఆమె చుట్టూ బిగించిన ఆది చేతులను మెల్లిగా వదులు చేసుకుని అతని నుదుటిన చుంబించి అతని మొహాన్ని ప్రేమగా తడిమి అతని వదిలి లేవాలి అనిపించక హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. గుడ్ మార్నింగ్ మత్తుగా అంటూ ఆమెను బిగి కౌగిలిలో బంధించాడు ఆది. లేవండి, టైం 9 అయినట్టుంది, ఆఫీస్కి వెళ్ళాలి కదా. టుడే ఆఫీస్కి వెళ్ళాలని లేదు, బట్ నువ్వు ఇంటర్వ్యూ అటెండ్ అవుతాను అంటే వెళ్తాను అన్నాడు కళ్ళు మూసుకుని. ఈ ఇంటర్వ్యూ కాకపోతే మరొకటి, ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. నేను ఎక్కడికి వెళ్ళను, హాయిగా ఈ రోజంతా మీ కౌగిలిలోనే బందీ అయిపోతాను అంది అతన్ని గట్టిగా హత్తుకుంటూ. ఆది పెదవులపై సన్నని చిరునవ్వు చేరగా కళ్ళు తెరిచి ఆమె తలపై ముద్దు పెట్టుకున్నాడు. వద్దు వద్దు అంటూనే కృతితో ఇంతవరకు వచ్చాడంటే అతనికి నమ్మలేనట్లుగానే ఉంది. రోజుకంటే ఈ రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అతని మనసుకి. కృతి అతని నోటి వెంట తీయగా వినిపిస్తున్న ఆమె పిలుపుకి తలెత్తి చూసింది కృతి. ఆది ఏం మాట్లాడకుండా ఆమెని రెప్ప వేయకుండా చూస్తుంటే సిగ్గు ముంచుకొచ్చింది కృతికి. మరీ అలా చూడకండి అని అతని కళ్ళకు చేయి అడ్డుపెట్టగా ఆమె చేయి తీసి పెదవులపై చిన్నగా ముద్దు పెట్టి ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. పడుకుంది చాలు, లేవండి, పొట్టలో ఎలుకలు పరిగెడుతున్నాయి అంటూ అతని చేతులు విడిపించుకుని కృతి బ్లాంకెట్ చుట్టుకుని లేవబోతుంటే ఆమె బ్లాంకెట్ పట్టుకున్నాడు ఆది. ప్లీజ్ వదలండి అంది ఎద దగ్గర బ్లాంకెట్ను గట్టిగా పట్టుకుని. వదలాలని లేదు కోతి అని నవ్వుతూ ఆది ఆమె బ్లాంకెట్ పట్టి లాగుతున్నాడు. కృతి సిగ్గుతో చచ్చిపోతూ ప్లీజ్ వదలండి అని ముద్దుగా బ్రతిమాలుతుంటే బ్లాంకెట్ వదిలేశాడు ఆది. క్షణాల్లో మాయమై వాష్రూంలో దూరిన ఆమెను చూసి నవ్వుకొని ఉదయ్ ఫోన్ చేయడంతో మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు. హలో, వచ్చేసానే, త్వరగా రా నిత్యతో ఫోన్ మాట్లాడుతూ లోపలికొస్తున్న అక్షయ్ని చూసి సోఫాల నుండి లేచింది వైదేహి. గుడ్ మార్నింగ్ అత్త అంటూ అక్షయ్ సోఫాలో కూర్చోగా, గుడ్ మార్నింగ్ అక్షయ్, ఆరాధ్య బాబు బాగున్నారా
అని అడుగుతూ పక్కన చైర్లో కూర్చుంది. బాగున్నారత్తా, మామ ఆఫీస్కి వెళ్ళారా అని అడిగాడు చుట్టూ చూస్తూ. ఇప్పుడే వెళ్ళారు అని బదులిచ్చి వసుధ టీ తీసుకురా అంది. వస్తున్నా అక్క అంటూ టీ తీసుకుని వచ్చిన వసుధ అక్షయ్ని పలకరించి టీ ఇచ్చి వెళ్ళగా టీ తాగేసి టైం చూసుకున్నాడు అక్షయ్. ఈ రాక్షసి ఇంకా రెడీ అవ్వలేదా అనుకుంటూ వైదేహి టీవీ చూడడంలో నిమగ్నమవగా మెల్లిగా అక్క నుండి లేచి నిత్య గదివైపు వెళ్ళాడు. అతన్ని గమనించి చిన్నగా నవ్వుకుని టీవీ చూస్తుంది వైదేహి.
అక్షయ్ డోర్ ఓపెన్ చేసేసరికి మిర్రర్ ముందు నిలబడి తీరిగ్గా లిప్స్టిక్ పెట్టుకుంటూ ఉంది నిత్య. మెల్లిగా వెళ్ళి ఆమె తల మీద ఒకటిచ్చాడు అక్షయ్. నిత్య వెనక్కి తిరిగి చిరుకోపంగా చూసింది. నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, త్వరగా రా అంటే తీరిగ్గా మేకప్ వేసుకుంటున్నావా? అయిపోయిందిరా, నిజం చెప్పాలంటే నువ్వు ఇందాక కాల్ చేసినప్పుడే లేచా నేను. 10 నిమిషాల్లో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యా అంది పల్లికిలిస్తూ. ఏడ్చావులే, త్వరగా రా, నిన్ను కాలేజ్లో డ్రాప్ చేసి ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళాలి, మీటింగ్ ఉంది. సరేలే అని బ్యాగ్ ఫోన్ తీసుకుని బయటికి నడవబోతున్న ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి క్యూట్గా ఉన్నావు అని కన్నుగీటి అక్షయ్ బయటికి నడవగా అతన్ని నవ్వుకుంటూ చూస్తూ అతనితో పాటు కదిలింది. బాయ్ మామ్, త్వరగా వచ్చేయి. అక్షయ్ జాగ్రత్త, మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళు. అలాగే అత్త, బాయ్ అంటూ నిత్యతో పాటు బైక్పై స్టార్ట్ అయ్యాడు. అయినా అంత అర్జెంటుగా సర్టిఫికెట్లు ఎందుకే నీకు, తర్వాత తీసుకోవచ్చు కదా అడిగాడు అక్షయ్. మా ఫ్రెండ్స్ అందరూ ఇవాళే వస్తున్నారా, మళ్ళీ కలవం కదా, చిన్న గెట్ టుగెదర్ పార్టీ అన్నమాట. సరేలే, త్వరగా ఫినిష్ చేసుకో, నైట్ ఉదయ్ దర్శన్లా బ్యాచిలర్ పార్టీ ఉంది కదా. అలాగే హీరో అంది అతని బుగ్గ గిల్లుతూ. చిన్నగా నవ్వుకొని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ నిత్యను కాలేజ్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అక్షయ్. సాయంత్రం 5 గంటలు. రెడీ అయ్యి మిర్రర్లో చూసుకుంటున్న మహి దర్శన్ ఫోన్ చేయడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. మహి, స్టార్ట్ అయ్యారా? ఇంకా లేదురా, 10 మినిట్స్లో స్టార్ట్ అవుతాం. ఇప్పుడు నిజం చెప్పు. మహి చిన్నగా నవ్వి, 30 మినిట్స్ పడుతుందిరా, ఆఫీస్లో మీటింగ్ ఉండి లేట్ అయింది అన్నాడు. ఈడియట్, త్వరగా వచ్చేయండి, బాయ్ బాయ్ అని నవ్వుతూ ఫోన్ పెట్టేసిన మహి వాష్రూమ్ డోర్ నాక్ చేశాడు. అయిపోయిందండి, వస్తున్నా, మీరు బయటికి వెళ్ళండి. వెళ్తున్నా, త్వరగా రా అని చెప్పి అడుగు ముందుకు వేసిన మహి ఏదో చిలిపి ఆలోచన తట్టి అడుగు వెనక్కి వేసి గోడకు ఆనుకుని నిలబడ్డాడు. టవల్ చుట్టుకుని మెల్లిగా డోర్ తీసి గదిలో తొంగి చూస్తూ వర్ణిక బయటికి రాగా వెనుక నుండి ఆమెను చుట్టేశాడు మహి. మహి వర్ణికల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఉదయ్ దర్శన్ల బ్యాచిలర్ పార్టీ ఎలా జరగబోతుంది? ఆది కృతుల సరికొత్త జీవిత ప్రయాణం ఎలా సాగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.